పదహారు నెలల్లో కోవూరు నియోజకవర్గంలో ఎస్పెషల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సింపథైజర్సు మన అధినాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీరందరూ కల్లారా చూస్తున్నారు. గతంలో ఎప్పుడు కోవూరు నియోజకవర్గంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఆరుసార్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిస్తే కొన్నిసార్లు వివిధ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు గెలవడం జరిగింది. ఎప్పుడు కూడా ఏ నాయకుల మీద, ఏ కార్యకర్తల మీద కక్ష సాధింపులు చేసిన చరిత్ర లేదు. ఈ పదహారు నెలల్లో ఇంచుమించుగా ఐదు మండలాల్లో అనేక మంది మీద కేసులు పెట్టడం, వాళ్ళని భయపెడితే పార్టీ బలహీనపడుతుందని చెప్పి వాళ్ళ ఆలోచన తత్వం చాలా అవివేకం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బలంగా, ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం ఒకటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారైతే, ఈ గుండెల్లో నిండుకొని ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరొకరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలవడం తథ్యం. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సింపథైజర్స్ ప్రతి ఒక్కరూ రెండు లక్షల అరవై వేల ఓట్లు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ రోజుకే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఓటు వేయాలని చెప్పి నిర్దేశించుకోవడం ప్రతి ఒక్కరూ మాకు తెలియజేయడం కూడా జరుగుతుంది. ఈసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద నిలబెట్టేదానికి ఇంకో బలమైన వ్యక్తులను తెచ్చుకోండి. ఎంతమంది తెచ్చుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రసన్న కుమార్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా గెలుస్తారు. గెలిచిన తర్వాత మేము అనుభవి అనుభవించిన బాధకి పది రెట్లు ఖచ్చితంగా తిరిగి ఇస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ అధికారులకు కూడా తెలియజేస్తున్నాం, అధికారం శాశ్వతం కాదు ఎవరికి. మీకు ప్రజలకి ఇంచుమించుగా మీరు ఒక నలభై సంవత్సరాల పైన సర్వీస్లో ఉంటారు. వివిధ గవర్నమెంట్లని మీరు చూడాల్సి వస్తుంది కూడా. ఈరోజు చాలా మంది చిన్న చిన్న అధికారులకు చెప్తా ఉన్నా నేను, ఆ అధికారులు మరీ ఈ కూటమి నాయకులకి మరీ ఇంకో విధంగా చెప్పకూడదు, నేను చెప్తున్నాను, ఆ విధంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరి మీద మాత్రం మేము అధికారంలోకి రాగానే దీనికి పది రెట్లు తిరిగి వాళ్ళకి ఇచ్చే విధంగా చూసుకుంటాం. మీకు అధికారం ఇచ్చింది ప్రజలకి మేలు చేయాలే గాని ప్రజలు మీ దగ్గరికి వచ్చిన తర్వాత చిరునవ్వుతో వాళ్ళకి పని చేసి పెట్టాల. అలా కాకుండా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల, సింపథైజర్సా అని అడిగి వాళ్ళని ఒకటికి ఇరవై సార్లు తిప్పుకొని ఆ పని మీరు చేయట్లా. అందుకని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా ఆ అధికారులకి, మీరు అధికారం పార్టీలకి తొత్తులుగా కాకుండా ప్రజలకి సేవకులుగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ డిజిటల్ బుక్ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి వచ్చేసి V Y S R C P W W dot V Y S R C P dot com, ఇంకోటి వచ్చేసి ఐవీఎస్ఆర్ ద్వారా మీరు కాల్ చేసి మీరు పడిన కష్టాలు, మీరు పడిన బాధల్ని దాంట్లో తెలియజేయొచ్చు. దీన్ని కోవూరు నియోజకవర్గ పరిశీలకులు మరియు ఏపీఎల్ డిఎల్డిఏ చైర్మన్ ఇప్పుడు దాన్ని ఆవిష్కరించబోతున్నారు.